మీకు ప్రతి వీడియోలోనూ గొర్రెల్ని, మేకల్ని, ఎనుముల్ని చూపిస్తా కదా. ఈరోజు చూడండి ఏమొచ్చినాయో. పందులు <laughs> పిగ్స్ వచ్చినాయి మన ఏరియాకి. పిగ్స్ వచ్చినాయి మన ఏరియాకి. పిగ్స్ వచ్చినాయి మన ఏరియాకంట, మా ఏరియాకి పిగ్స్ వచ్చినాయి. చూడండి, అవి పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. అవి బురదలో తిరుగుతాయి కానీ అవి కూడా నీట్గా స్నానం చేసి మంచిగా ఉన్నాయి అనుకో, అవి కూడా చాలా క్యూట్గా ఉంటాయి నిజం. చూడండి ఎట్లా పోతున్నాయో క్యూట్గా. <laughs> ఇప్పుడు ఎవరైనా చీ అని అనేరు, సారీ. సరే, బ్యాక్ టు హార్వెస్ట్. మేము చెండు పూలు అంటాము, ఏమంటే వీడియో కోసం బంతి పూలు అంటానా, ఎందుకంటే చాలామందికి చాలా అసలు అర్థం కావు కొన్ని అన్నీను, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా పిలుస్తారు. మా రాయలసీమ సైడ్ అయితే చెండు పూలు చెండు పూలు అనే పిలుస్తాము, చెండు పువ్వులు, ఓకేనా. చాలామంది ఇంకా బంతి పువ్వులు అంటారు కదా, మరీ చెప్పాలంటే ఇంకా ఏమంటారు మ్యారీగోల్డ్ అంత. ఒకవేళ నేను ఇప్పుడు దీనిలో మ్యారీగోల్డ్ అంటే బిస్కెట్స్ అనుకుంటారు, అంటే చాలామంది మ్యారీగోల్డ్ బిస్కెట్లు అనుకుంటారు. సో కాబట్టి కొంచెం అందరికీ అర్థమయ్యేలాగా బంతి పువ్వులు అన్నా, ఓకేనా. బంతి పువ్వులు, శంకు పువ్వులు, చిన్న గులాబీలు అన్నమాట. నా దగ్గర కొన్ని సింగిల్ పెటల్ శంకు పూలు, కొన్ని డబుల్ పెటల్ శంకు పూలు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే డబులే ఇది. డబుల్ అంటే ఒకటి పెద్దది వచ్చి సింగిల్ది, మళ్ళీ దాంట్లో ఒకటి చిన్నగా ముడుచుకుంటుంది. చాలా క్యూట్గా అనిపిస్తుంది అనమాట నాకు. చూడండి మంచి కలరు. నేనే కాయల కోసం కొన్ని కొన్ని వదిలేసినాను, కాకపోతే ఈరోజు ఇంకా పూజకు కావాలా చెప్పినాను కదా. మా మమ్మీ బాబా భక్తురాలు, ఇంకా నేనేమో ఆంజనేయ స్వామి భక్తురాలు. మా ఇంట్లో ఇంకా కొంతమంది రాముడు భక్తులు, అంటే అందరూ రాముడు భక్తులము. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా ఊర్లో మంచిగా, మా ఊర్లో ఏదైనా పెద్ద పండగ చేస్తారంటే అది శ్రీరామనవమి అనమాట. చాలా పెద్దగా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తూర్పుగోదావరి జిల్లాలో కానీ, అంటే గోదావరి జిల్లాలలో తూర్పు పడమర ఏదో ఒకటి, సంక్రాంతి ఎంత ఫేమస్ మా ఊర్లో శ్రీరామనవమి అంత ఫేమస్. చాలా గ్రాండ్గా 7 డేస్ చేసుకుంటాం అనమాట. కాబట్టి మా ఊర్లో ఎవరికైనా ఆటోమేటిక్గా రాముడంటే ప్రేమ ఉంటుంది అట్లా. అందుకని రాముడికి శంకు పూలు, అలాగే శివుడికి కూడా ఎన్ని 4 6 5 7 పువ్వులు వచ్చినాయి చూడండి.
7 శంకు పువ్వులు వచ్చాయి. ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో. మా మమ్మీ ఏం చెప్పిందంటే, ఈ ఒక్కొక్క పువ్వు కాకుండా ఇట్లా కొమ్మ తీసుకో, ఇంకా బాగా వస్తాయి పువ్వులు అని చెప్పింది. సో అందుకే ఇలా కొమ్మ తీసుకుంటానా. మళ్ళీ తిట్టుకోద్దండి, మళ్ళీ తిట్టుకోద్దండి కొమ్మలించేసిన అని. నా మొక్కల్ని నేను ఎందుకు కొమ్మలించేస్తా చెప్పండి. సో రండి, ఇంకా ఇప్పుడు బంతి పువ్వులు అలాగే శంకు పువ్వులు కూడా హార్వెస్ట్ చేసేద్దాం. ఇదిగో చూడండి, ఇది హార్వెస్ట్ చేయాలనుకోవట్లేదు, ఇంకో 2 రోజులకి ఎట్లాగో మంచి హార్వెస్ట్ వస్తుంది. ఇగో ఇది, ఇది, ఈ 2, ఇది, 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 ఇదిగో చూడండి ఇది, ఇవన్నీ మళ్ళీ ఒకసారి హార్వెస్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే దీనిని వదిలేస్తున్నాను. ఇట్లాంటి పువ్వులతో మనం దేవుడికి పూజ చేసుకుంటే, పూజ చేసుకునేదే కాదు, ఇట్లా వచ్చి హార్వెస్ట్ చేయడం, ఇంకా దానిని కేర్ చేయడం, అలాగే ఫ్రెష్ పువ్వులతో దేవుడికి పెట్టడం, ఇదంతా ఒక పీస్ ఆఫ్ మైండ్ అన్నమాట. అందుకే ఒక 4 మొక్కలన్నా తెచ్చిపెట్టుకోండి ఇంట్లో. ప్లేస్ ఉంటే నేను 40 మొక్కలైనా పెడతా, మనకి ప్లేస్ లేదు. సో కాబట్టి ఏదో కొన్ని కొన్ని అనమాట. ఇప్పుడు బంతి పూల జానకి ఇగో ఫస్ట్ బంతి పువ్వ. ఇవి ఆన్లైన్లో కొనుక్కున్నాను, నవ్వొత్తాను నాకే ఎందుకు కొనుక్కున్నా. ఇది నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేద్దాంలే, పాపం చిట్టిది క్యూట్గా ఉంది. 4 బంతి పువ్వులు, 4 బంతి పువ్వులు వచ్చినాయి. ఇప్పుడు బంతి పువ్వులు పెడితే ఇంక అసలు ప్లేసే ఉండదు. మంచి కలర్ఫుల్ ప్లేట్ ఉంది కదా ఈరోజు. Red colour, yellow colour, pink colour, blue colour, ఇంకా ఇంకో రోజ్ కలర్. అసలు మొత్తం ఈరోజు కలర్స్ కలర్స్ అనమాట. మంచి హార్వెస్ట్ అనిపిస్తుంది. అంటే ఇట్లా పొద్దున్నే వచ్చి ఒక చిన్న ఎక్సర్సైజ్ లాగానో, లేకపోతే ఇది ఎక్సర్సైజ్ అంటే ఏదో హెవీ ఎక్సర్సైజ్ కాదు, లైక్ మనం బుక్స్లో చేస్తుంటాం కదా కొన్ని ఎక్సర్సైజెస్, అంటే మన మెంటల్ స్ట్రెంత్కి అట్లా ఒక మెంటల్ స్ట్రెంత్ అనమాట. పొద్దున్నే ఇట్లా చెట్లను చూడము, కలర్ఫుల్ కలర్ఫుల్ పువ్వుల్ని చూడడము, హార్వెస్ట్ చేయడము, మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేసి అవి దేవుడికి పూజకు పెట్టడము, ఇదంతా ఒక మంచి రొటీన్ అనమాట. నేనైతే ప్రతి వీడియోలోనూ ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. ఎవ్రీ వీడియో, ప్రతి ఒక్క వీడియోలో ఒక్కసారైనా చెప్తాను, మొక్కలు పెంచండి, మొక్కలు పెంచండి, చాలా మంచిది, చాలా బాగుంటుంది, ఇంకా ఎవ్రీథింగ్ అని. హెల్త్కి మంచిది, మెంటల్ హెల్త్కి మంచిది, ఇంకా బ్యూటీకి మంచిది, అండ్ ఫ్రెష్ పువ్వులతో పూజ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో మీ ఇష్టము, నేను చేసేది రోజు చేస్తూ ఉంటాను. ఏదో ఒక్కరు విని ఒక్క చెట్టు పెట్టినా అది గ్రేట్నెస్సే కదా.
Hello, welcome to my channel. అందరికీ గుడ్ మార్నింగ్ కాదు, సన్ మార్నింగ్. చూడండి, ఎవరైనా మార్నింగ్ సన్ అంటే డి విటమిన్ రాదనుకోండి, ఎందుకంటే ఫోన్ కదా, డైరెక్ట్గా ఉంటే వస్తుంది. ఒక 5 నిమిషాలు డి విటమిన్ కోసం ఉండాలా. యాక్చువల్లీ డి విటమిన్ కన్నా హార్వెస్ట్ చేయాలా, ఎందుకంటే ఈరోజు పూజకి పువ్వులు కావాలన్నమాట. నా గొంతుని ఇగ్నోర్ చేయండి, వర్షాల వల్ల కొంచెం జలుబు చేసింది. సో ప్లీజ్. అండ్ చూడండి, మనం మొన్న వదిలేసిన ఒక బేబీ పింక్ ఫ్లవర్ అయితే ఉంది. సో హార్వెస్ట్ చేసేద్దాము. అలాగే లాస్ట్ టైం మనం చూపించినాము కదా వెరైటీ వెరైటీ పింక్ పువ్వులు, సారీ మెరూన్ రెడ్ ఫ్లవర్స్. చూడండి చెట్టు నిండా ఎలా కాసినాయో, సూపర్ కాసినాయి కదా. హార్వెస్ట్ చేయాలన్నమాట ఇప్పుడు. హార్వెస్ట్ చేసేద్దాము. ఒకసారి ఇది చూడండి, చిన్న పువ్వు కానీ బాగా ఫుల్ ఇడిగిందనమాట. అలాగే ఈ రెండు చూసినారా, మొన్న లాస్ట్ టైము దీని దగ్గర ఒక పెద్ద పువ్వు ఉంటే హార్వెస్ట్ చేసినాం మనం. అది హార్వెస్ట్ చేయలేదనుకో ఇవి ఇట్లా రావన్నమాట. అందుకే ఖచ్చితంగా హార్వెస్ట్ చేయాల, మనకి ఇష్టం లేకపోయినా చేయాల, because మిగిలిన పువ్వులు కూడా రాలే కాబట్టి. చూడండి చూపిస్తాను, చూడండి ఎన్ని పువ్వులు ఉన్నాయి చూడండి, ఒక్కసారి చూడండి కదా, ఎన్ని పువ్వులు ఉన్నాయి కదా. పొద్దు పొద్దున్నే ఇట్లా ఫ్రెష్ గులాబీలని హార్వెస్ట్ చేస్తా అంటే భలే ఉంటుంది ఫీలింగు. ఇదిగో చూడండి, కొన్ని శంకు పువ్వులు కూడా ఉన్నాయి. కింద ఒకటి ఉంది, ఇక్కడ రెండు ఉన్నాయి, ఇంకా ఇటు సైడ్ ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. అలాగే కొన్ని బంతి పువ్వులు కూడా ఉన్నాయన్నమాట. ఈరోజు మంచి హార్వెస్ట్ వచ్చేలాగే ఉంది. అలాగే ఇక్కడ కూడా ఒక రెండు పూసినాయి శంకు పూలు, కానీ నేనే కాయల కోసం వదిలేస్తున్నాను, కానీ ఈరోజు హార్వెస్ట్ చేస్తా. సో కొన్ని శంకు పూలు, కొన్ని బంతి పువ్వులు, అలాగే కొన్ని గులాబీలు ఉన్నాయి. ఇంకా లేట్ చేయకోకుండా హార్వెస్ట్ అయితే మొదలు పెట్టేద్దాము. కానీ ఒకటే ఒక సజెషను, మీ స్కిన్ బాగుండాలన్నా లేదంటే ఇదిగో చూడండి ఈ మొక్క చూడండి ఎట్లా చిగుర్లు వేసిందో, ఈ కొమ్మ అంతా ఫుల్ చిగుర్లు, మళ్ళీ ఇటు సైడ్ అంత చిగుర్లే. చిన్న చెట్టు అయినా చాలా చిగుర్లు వస్తుంది అనమాట. ఇట్లా బాగా పూస్తే చాలా సంతోషం వేస్తుంది. అండ్ డి విటమిన్ కావాలంటే ఎప్పుడైనా సరే ఎండలో కొంచెం సేపు అయినా నిలబడాలి పొద్దున్నే. ఇంకా ఇట్లా జలుబు అట్లాంటివి ఏమైనా ఉన్నా కూడా కొంచెం మంచి రిలీఫ్. అంటే ఇప్పుడు నాకైతే అసలు మాట్లాడేకి వచ్చేది కాదు, కానీ ఇప్పుడు లైట్గా మాట్లాడడానికి వస్తుంది అనమాట.
సో ఓకే, మరి మళ్ళీ నిలబడచ్చు, వీడియో లెంత్ అయిపోతుంది అనవసరంగా. టైం వేస్ట్ చేయకూడదు. ఆడియన్స్ మనల్ని ట్రస్ట్ చేసి వీడియో చూడ్డానికి వచ్చినప్పుడు టైం పాస్ చేయకూడదు అనమాట. సో లేట్ చేయకోకుండా హార్వెస్ట్ని మొదలు పెట్టేద్దాం. ఫస్ట్ గులాబీ పువ్వులతోనే చేసేద్దాము ఎలాగో, ఎందుకంటే మనం చేసిన తర్వాత ఇంకా ఏమన్నా తక్కువైతే అవి ఇవి బంతి పూలు అవి ఇవి తీసుకోవచ్చు. మీకు ప్రతి వీడియోలోనూ గొర్రెల్ని, మేకల్ని, ఎనుముల్ని చూపిస్తా కదా. ఈరోజు చూడండి ఏమొచ్చినాయో. పందులు, <laughs> పిగ్స్ వచ్చినాయి మన ఏరియాకి. పిగ్స్ వచ్చినాయి మన ఏరియాకి. పిగ్స్ వచ్చినాయి మన ఏరియాకంట, మా ఏరియాకి పిగ్స్ వచ్చినాయి. చూడండి, అవి పెద్దగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి. అవి బురదలో తిరుగుతాయి కానీ అవి కూడా నీట్గా స్నానం చేసి మంచిగా ఉన్నాయి అనుకో, అవి కూడా చాలా క్యూట్గా ఉంటాయి నిజం. చూడండి ఎట్లా పోతున్నాయో క్యూట్గా. <laughs> ఇప్పుడు ఎవరైనా చీ అని అనేరు, సారీ. సరే, బ్యాక్ టు హార్వెస్ట్. హార్వెస్ట్ చేసేద్దాం. ఇట్లా హార్వెస్ట్ చేస్తే నెక్స్ట్ ఫ్లవర్స్ బాగా వస్తాయి, అందుకే చేసేదన్నమాట హార్వెస్ట్. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయి గులాబీలు. ప్లస్ మనం కూడా ఫ్రెష్ ఫ్రెష్ ఫ్లవర్స్ని స్వామికి పెట్టుకోవడానికి. ఇదిగో చూడండి, ఇది హార్వెస్ట్ చేయాలనుకోవట్లేదు, ఇంకో 2 రోజులకి ఎట్లాగో మంచి హార్వెస్ట్ వస్తుంది. ఇగో ఇది, ఇది, ఈ రెండు, ఇది, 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 ఇదిగో చూడండి ఇది, ఇవన్నీ మళ్ళీ ఒకసారి హార్వెస్ట్ చేస్తాను. ప్రస్తుతానికైతే దీనిని వదిలేస్తున్నాను. నెక్స్ట్ టైంకి మళ్ళీ నెక్స్ట్ పూజ చేసుకోవాలంటే కష్టం కదా. మా ఇంట్లో అమ్మవారికి బాబాకి ఖచ్చితంగా ఉండాల గులాబీలు, ఫ్రెష్ పువ్వులు అనమాట. ఇదిగో చూడండి, బేబీ పింక్ పువ్వు ఒకటి వచ్చింది. ఇంక ఇటు సైడ్ అంటారా చిన్న చిన్నవన్నీ ఉన్నాయి కానీ ఇదిగో చూడండి, ఇది చూడండి ఎంత క్యూట్గా ఉందో. మా మమ్మీ ఏం చెప్పిందంటే, ఈ ఒక్కొక్క పువ్వు కాకుండా ఇట్లా కొమ్మ తీసుకో, ఇంకా బాగా వస్తాయి పువ్వులు అని చెప్పింది. సో అందుకే ఇలా కొమ్మ తీసుకుంటానా. మళ్ళీ తిట్టుకోద్దండి, మళ్ళీ తిట్టుకోద్దండి కొమ్మలించేసిన అని. నా మొక్కల్ని నేను ఎందుకు కొమ్మలించేస్తా చెప్పండి. సో రండి, ఇంకా ఇప్పుడు బంతి పువ్వులు అలాగే శంకు పువ్వులు కూడా హార్వెస్ట్ చేసేద్దాం.
నా దగ్గర కొన్ని సింగిల్ పెటల్ శంకుపూలు, కొన్ని డబుల్ పెటల్ శంకుపూలు ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే డబులే ఇది. డబుల్ అంటే ఒకటి పెద్దది వచ్చి సింగిల్ది, మళ్ళీ దాంట్లో ఒకటి చిన్నగా ముడుచుకుంటుంది. చాలా క్యూట్గా అనిపిస్తుంది అనమాట నాకు. చూడండి, మంచి కలరు. నేనే కాయల కోసం కొన్ని కొన్ని వదిలేసినాను. కాకపోతే ఈరోజు ఇంకా పూజకు కావాలా చెప్పినాను కదా, మా మమ్మీ బాబా భక్తురాలు, ఇంకా నేనేమో ఆంజనేయ స్వామి భక్తురాలు. మా ఇంట్లో ఇంకా కొంతమంది రాముడు భక్తులు, అంటే అందరూ రాముడు భక్తులము. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా ఊర్లో మంచిగా, మా ఊర్లో ఏదైనా పెద్ద పండగ చేస్తారంటే అది శ్రీరామనవమి అనమాట. చాలా పెద్దగా. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తూర్పుగోదావరి జిల్లాలో కానీ, అంటే గోదావరి జిల్లాలలో తూర్పు పడమర ఏదో ఒకటి, సంక్రాంతి ఎంత ఫేమస్ మా ఊర్లో శ్రీరామనవమి అంత ఫేమస్. చాలా గ్రాండ్గా 7 డేస్ చేసుకుంటాం అనమాట. కాబట్టి మా ఊర్లో ఎవరికైనా ఆటోమేటిక్గా రాముడంటే ప్రేమ ఉంటుంది అట్లా. అందుకని రాముడికి శంకు పూలు, అలాగే శివుడికి కూడా ఎన్ని 4 6 5 7 పువ్వులు వచ్చినాయి చూడండి. 7 శంకు పువ్వులు వచ్చాయి. తర్వాత ఒకటి పింక్, తర్వాత మెరూన్. అండ్ ఈ క్యూట్ చిన్న బాబా విగ్రహం ఉంది, దాని దగ్గర పెట్టుకుంటే అద్దిరిపోతుంది అంతే. చూసేసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయి పువ్వులు. ఇట్లాంటి పువ్వులతో మనం దేవుడికి పూజ చేసుకుంటే, పూజ చేసుకునేదే కాదు, ఇట్లా వచ్చి హార్వెస్ట్ చేయడం, ఇంకా దానిని కేర్ చేయడం, అలాగే ఫ్రెష్ పువ్వులతో దేవుడికి పెట్టడం, ఇదంతా ఒక పీస్ ఆఫ్ మైండ్ అన్నమాట. అందుకే ఒక 4 మొక్కలన్నా తెచ్చిపెట్టుకోండి ఇంట్లో. ప్లేస్ ఉంటే నేను 40 మొక్కలైనా పెడతా, మనకి ప్లేస్ లేదు. సో కాబట్టి ఏదో కొన్ని కొన్ని అనమాట. ఇప్పుడు బంతి పూల జానకి ఇగో ఫస్ట్ బంతి పువ్వ. ఇవి ఆన్లైన్లో కొనుక్కున్నాను, నవ్వొత్తాను నాకే ఎందుకు కొనుక్కున్నా. ఇది నెక్స్ట్ టైం హార్వెస్ట్ చేద్దాంలే, పాపం చిట్టిది క్యూట్గా ఉంది. 4 బంతి పువ్వులు, 4 బంతి పువ్వులు వచ్చినాయి. ఇప్పుడు బంతి పువ్వులు పెడితే ఇంక అసలు ప్లేసే ఉండదు. చూడండి మంచిగా ప్లేట్ నిండా పువ్వులు వచ్చేసినాయి. ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి మనకి. ఇదిగో చూడండి మంచి కలర్ఫుల్ ప్లేట్ ఉంది కదా ఈరోజు. Red colour, yellow colour, pink colour, blue colour, ఇంకా ఇంకో రోజ్ కలరు. అసలు మొత్తం ఈరోజు కలర్స్ కలర్స్ అనమాట.
మంచి హార్వెస్ట్ అనిపిస్తుంది. అంటే ఇట్లా పొద్దునే వచ్చి ఒక చిన్న ఎక్సర్సైజ్ లాగానో, లేకపోతే ఇది ఎక్సర్సైజ్ అంటే ఏదో హెవీ ఎక్సర్సైజ్ కాదు, లైక్ మనం బుక్స్లో చేస్తుంటాం కదా కొన్ని ఎక్సర్సైజెస్, అంటే మన మెంటల్ స్ట్రెంత్కి అట్లా ఒక మెంటల్ స్ట్రెంత్ అనమాట. పొద్దున్నే ఇట్లా చెట్లను చూడము, కలర్ఫుల్ కలర్ఫుల్ పువ్వుల్ని చూడడము, హార్వెస్ట్ చేయడము, మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేసి అవి దేవుడికి పూజకు పెట్టడము, ఇదంతా ఒక మంచి రొటీన్ అనమాట. చూడండి ఇంకా ఏమంటారు, అది మీ చాయిస్. నేనైతే ప్రతి వీడియోలోనూ ఎంకరేజ్ చేస్తూ ఉంటాను. ఎవ్రీ వీడియో, ప్రతి ఒక్క వీడియోలో ఒక్కసారైనా చెప్తాను, మొక్కలు పెంచండి, మొక్కలు పెంచండి, చాలా మంచిది, చాలా బాగుంటుంది, ఇంకా ఎవ్రీథింగ్ అని. హెల్త్కి మంచిది, మెంటల్ హెల్త్కి మంచిది, ఇంకా బ్యూటీకి మంచిది, అండ్ ఫ్రెష్ పువ్వులతో పూజ చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో మీ ఇష్టము, నేను చేసేది రోజు చేస్తూ ఉంటాను. ఏదో ఒక్కరు విని ఒక్క చెట్టు పెట్టినా అది గ్రేట్నెస్సే కదా. సో ఓకే, మరి చూసేసినారు కదా, ఇవి ఈరోజు హార్వెస్ట్ అనమాట. మంచిగా మెరూన్ రెడ్ కలరు, పింక్ గులాబీలు, అలాగే ఎల్లో బంతి పువ్వులు, అలాగే మేము చెండు పువ్వులు అంటాము. ఏమంటే వీడియో కోసం బంతి పువ్వులు అంటానా, ఎందుకంటే చాలామందికి చాలా అసలు అర్థం కావు కొన్ని అన్నీను, ఒక్కొక్క చోట ఒక్కొక్కలాగా పిలుస్తారు. మా రాయలసీమ సైడ్ అయితే చెండు పూలు చెండు పూలు అనే పిలుస్తాము, చెండు పువ్వులు, ఓకేనా. చాలామంది ఇంకా బంతి పువ్వులు అంటారు కదా, మరీ చెప్పాలంటే ఇంకా ఏమంటారు మ్యారీగోల్డ్ అంత. ఒకవేళ నేను ఇప్పుడు దీనిలో మ్యారీగోల్డ్ అంటే బిస్కెట్స్ అనుకుంటారు, అంటే చాలామంది మ్యారీగోల్డ్ బిస్కెట్లు అనుకుంటారు. సో కాబట్టి కొంచెం అందరికీ అర్థమయ్యేలాగా బంతి పువ్వులు అన్నా, ఓకేనా. బంతి పువ్వులు, శంకు పువ్వులు, చిన్న గులాబీలు అనమాట. సో ఇది హార్వెస్ట్ చూసేసినారు కదా మన చిన్న హార్వెస్ట్ని. ఓకే, మరి ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. ఇంకొకసారి సన్ని కిస్ చేయండి, మార్నింగ్ సన్ కిస్డ్ మీ అంటారు చూడండి, అట్లా సన్ కిస్ చేయండి, ఓకేనా. Bye bye. మర్చిపోయాను, శంకు పువ్వులు, బంతి పువ్వులు, గులాబీ పువ్వులతో పాటు నీలాంబరి పువ్వులు కూడా ఉన్నాయన్నమాట. ఇవేలా మర్చిపోయాను, ఫ్రేమ్లో హార్వెస్ట్ చేయడం మర్చిపోయినాను, మళ్ళీ హార్వెస్ట్ చేసుకుంటాను. ఇప్పుడైతే కొన్ని హార్వెస్ట్ చేసుకొని వచ్చిన, మళ్ళీ చేసుకుందాం లేని. అవి చాలా చాలా వస్తాయి అన్నమాట పువ్వులు. ఒక్కొక్కసారి అట్లా దండి దండిగా వస్తాయి, ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వస్తాయి. దండిగా అంటే చాలా. ఇప్పుడు ఫుల్ఫిల్ అయింది మన ప్లేట్, చూసేసినారు కదా. ఇప్పుడు ఫుల్ హార్వెస్ట్ అన్నమాట. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకొని వచ్చిన మంచి కలర్ఫుల్ హార్వెస్ట్, మంచి క్యూట్ హార్వెస్ట్ కూడా బాగుంది కదా, బాగుంటుంది. అందుకే చెప్పేది మీరు కూడా చేసుకోండి అని, ఓకేనా.